హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, మాదొక వీడియో Instagram అన్ఎక్స్పెక్టెడ్గా వైరల్ అయింది. 24 అవర్స్లోనే 2 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. సో ఈ video just scripted, just for fun చేసాం మేము యాక్చువల్గా.
ఆ వీడియో ఒకసారి పెడతాం, ప్లే చేస్తాం చూడండి.
మమ్మీ డాడీ నన్ను ఇక్కడికి బలవంతంగా ఎవరు తీసుకురాలేదు. మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. ప్లీజ్ మమ్మల్ని వెతక్కండి, వెతికినా మేము దొరకము. అండ్ మేము ఇంత దూరం రావడానికి హెల్ప్ చేసిన ప్రకాష్ అన్నయ్యకు చాలా.
అయితే ఈ వీడియో వచ్చేసి నార్మల్గా స్క్రిప్టెడ్గానే చేసినాం. చేసిన తర్వాతకి క్యాజువల్గా పెట్టేసినాం. పెట్టేసిన తర్వాతకి అసలు అనుకోలేదు మేము. మామూలుగా 24 అవర్స్లోనే దగ్గర దగ్గర 2 మిలియన్ వ్యూస్ పోయింది. షాక్ అయిపోయింది. తెల్లారి లేచి చూసేసరికి దగ్గర దగ్గర 2 మిలియన్ పోయింది. అనుకోలేదు మేము, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయింది ఆ వీడియో. అది నార్మల్గానే చేసినాం. అది ఇప్పుడు చాలా మంది ప్రకాష్ అన్న పరిస్థితి ఏంది, ప్రకాష్ అన్న ఎక్కడ ఉన్నాడు అని అది ఇదని అడుగుతాను.
అండ్ మా మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి, మా అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి, మీ బాబు ఎక్కడున్నాడు, మీ పాప ఎక్కడున్నది, నిజంగా మళ్ళీ వీళ్ళు లేచిపోయిల్లా, లేకపోతే మళ్ళీ పెళ్ళి అయినాక ఈ వీడియోస్ ఏంటి.
యాక్చువల్ అయితే మాకు మ్యారేజ్ అయిపోయింది. అయిపోయిన తర్వాతకి అది కూడా లవ్ మ్యారేజ్ మాది. ఆ లవ్ మ్యారేజ్ ఎట్లా అనేది ఏందనేది మీకు చెప్తాం. మామూలు లవ్ కాదు అసలు మాది. గొడవలు, పోలీస్ స్టేషన్ కానీ చాలా లొల్లులల్లా చాలా గొడవలల్లా పెళ్ళి అయిపోయింది.
సో ఎక్సైటెడ్గా ఉంటుంది యాక్చువల్గా. చాలా రిస్క్తో పెళ్లి చేసుకున్నాం యాక్చువల్గా మేము.
లవ్ మ్యారేజ్ కాబట్టి చాలా రిస్క్తోనే మ్యారేజ్ అయిపోయింది. అది దానివల్ల ఈ వీడియో పెట్టేసరికి అందరూ రియల్ అనుకున్నారు,
రియల్ అనుకున్నారు యాక్చువల్గా. పెళ్లి చేసుకున్నారు కదా, మళ్ళీ ఏంది ఇది, మళ్ళీ ఏమన్నా గొడవలు అయినాయా, లేకపోతే ఏంది అని చెప్పేసి చాలా క్యూరియస్గా చాలా మంది కాల్ చేయడం రిపీటెడ్గా, మా మమ్మీ వాళ్ళకి కానీ అత్తయ్య వాళ్ళకి కానీ.
ఎందుకు ఇట్లా లేచిపోయింది.
సో
నాకు మా ఫ్రెండ్స్ ఎక్కడెక్కడి నుంచో నాకు మెసేజ్ పెట్టి, అరే ఏంద్రా ఈ వీడియో ఇట్లా పెట్టి నువ్వు ఘోరంగా వైరల్ అవుతావు కదా అని వాళ్ళు
చాలా ట్రోల్స్ రావడం.
ట్రోల్స్ Instagram
యాక్చువల్గా ఫస్ట్ మేమే షాక్ అయినాం, అసలు ఇవి ఇంతగానో వ్యూస్ వెళ్తుందని అసలు అనుకోలే, యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలే మేము.
ఎక్స్పెక్ట్ చేయలే. ఇలా ఇంకో ట్విస్ట్ ఏంటంటే, మేము పెట్టిన వీడియోకి 2.1 మిలియన్ వచ్చి అది ఆగిపోయింది. మా వీడియో ఎవరైతే సేవ్ చేసుకొని ట్రోల్స్ చేస్తారో వాళ్ళ వీడియో ఒక మేముది 1.3 మిలియన్ పోయింది, ఇంకోటి 1.2 మిలియన్ పోయింది, ఇంకా చాలా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా 6 లక్షల వ్యూస్.
ట్రోల్స్
ఇంకా మా ఫ్రెండ్ ప్రకాష్ వచ్చి మీరు వైరల్ అయిపోయారు అని చెప్పి వచ్చి ఓ వీడియో తీసుకున్నాడు. తీసుకొని దాన్ని స్క్రిప్ట్ లెక్క చేసి దాన్ని కూడా పెట్టుకున్నాడు. అది కూడా వైరల్ అయిపోయింది. దానికి కూడా కామెంట్స్ వస్తున్నాయి కింద. అట్లా
యాక్చువల్గా ప్రకాష్ అనే నేమ్ వాడడం మా రియల్ లైఫ్లో హెల్ప్ చేసింది ప్రకాష్ అన్నే.
అట్లా అనేసి మేము
సో అట్లని సింక్లో మేము సింక్లో జస్ట్ ఆ నేమ్ చెప్పామన్నమాట.
సో అందరు రియల్ అనుకొని ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు ఏమైంది అని చెప్పేసి చాలా కామెంట్స్ పెట్టారు మాకు.
ట్రోల్స్ అయితే విపరీతం, ఇంకా అంటే ట్రోల్స్ చాలా వచ్చినాయి, చాలా విధాలుగా చాలా ట్రోల్స్ వచ్చినాయి. ఇక మేము కొన్ని కొన్ని మంచి కామెంట్స్ ఎక్కువ పాజిటివ్ వచ్చినాయి. నెగిటివ్ కామెంట్స్ అయితే ఏం లేవు. నెగిటివ్ కామెంట్స్ కూడా అందులో చేస్తానికి ఏం లేవు. నార్మల్గానే పాజిటివ్ కామెంట్స్ అంటే నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తాయి కానీ పట్టించుకోవద్దు. అట్లా చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చినాయి, చాలా ట్రోల్స్ వచ్చినాయి. అసలు వీడియోలు అయితే ఇప్పటికీ స్క్రోల్ చేస్తా అంటే మా వీడియోస్ మాకే వస్తున్నాయి. అంతగానో అవుతుందని అనుకోలేదు. సో అంతా సపోర్ట్ చేసినందుకు చాలా thanks అందరికీ. అండ్ మీరు కూడా ఇట్నే మమ్మల్ని సపోర్ట్ చేయాలి. యూట్యూబ్లో కూడా మా ఇందులో మంచిగా డైలీ బ్లాగ్స్ వస్తాయి, ఇట్నే ఫన్నీ వీడియోస్ కానీ ఇలాంటివి.
సో మీకు ఇంకా ఏమన్నా కంటెంట్స్ కావాలంటే కామెంట్ చేయండి. అండ్ మీకు మా లవ్ స్టోరీ ఫుల్ వీడియో, మా లవ్ స్టోరీ ఎక్కడ స్టార్ట్ అయింది, సో ఎక్కడ ఎట్లా ఎన్ని గొడవలు అయింది, అసలు మ్యారేజ్ ఎలా అయింది, ఎన్ని ఇయర్స్ మా లవ్ ఎన్ని ఇయర్స్ యాక్చువల్గా, అండ్ ఎన్ని ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అయింది, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ చెప్తాం అన్నట్టు మేము
ఎట్లా మొదలైంది, అసలు ఎన్ని గొడవలు పడ్డాం వీళ్ళ, మీకు ఒకవేళ అడిగితే అంటే Instagram కానీ యూట్యూబ్లో కానీ కామెంట్ చేయండి, మేము ఫుల్ వీడియో చేస్తాం దానికోసం.
ఫుల్ వీడియో పెడతాం యూట్యూబ్లో కానీ ఫుల్ వీడియో.
అంటే ఎట్లా అంటే మీకు నిమ్మలంగా చెప్తూనే ఉంటాం, ఎట్లా లవ్ స్టోరీ స్టార్ట్ అయింది, ఎట్లా అనేది, ఎట్లా గొడవలు జరిగినాయి, ఎక్కడి దాకా పోయినాం, అసలు విడిపోయేదాకా పోయినాం. ఇంకో ముచ్చట చెప్పాలంటే ఈమె అసలు కొన్ని అంటే ఇప్పుడు యూట్యూబ్లో మనం అట్లాంటి వర్డ్స్ వాడితే వీడియో బ్లాక్ అవుతుందని నేను చెప్పట్లేను, కానీ మొత్తం లాస్ట్ స్టేజ్ దాకా పోయి వచ్చింది. అట్లా చాలా ఉన్నాయి ఇంకా. అండ్ చేయకూడదు. సో ఇట్లా ఇట్లా అంటే ఇంకా వీడియోస్ అయితే ఇట్లా వైరల్ ఈ వీడియో వైరల్ అయ్యేది మాకు అసలు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్ అయిపోయింది. మా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి అట్లా ఇట్లా అని అడుగుతారు. వీడియో అయితే వైరల్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాం. సో యూట్యూబ్లో కూడా మేము మంచి మంచి వీడియోస్ తీస్తున్నాం కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేయండి అందరూ. ఇంకేమన్నా చెప్తావా? మరి ఒకసారి చెప్పు, మామూలుగా ట్రయల్ ఒకసారి చూస్తా చెప్పే.
ఫస్ట్
ఫస్ట్ ఒకసారి చెప్పు. యాక్షన్.
ఏమని చెప్పాలి ఫస్ట్? ట్రైనింగ్
మమ్మీ డాడీ నన్ను ఎవరు బలవంతంగా తీసుకురాలేదు, మేమిద్దరం చెప్పే అంతే, బలవంతంగా తీసుకురాలేదు, మీ ఇద్దరం ఒకరిని ఒకరు ఇష్టపడి పెళ్లి చేసుకుందాం.
అట్లా గొర్రె చూస్తే బలవంతంగానే అనుకుంటారు.
ప్లీజ్ మమ్మల్ని మాత్రం వెతకడానికి ట్రై చేయకండి, వెతికినా కూడా మేము దొరకము. అండ్ మాకు ఇంత ధైర్యాన్ని ఇచ్చి మేము ఇంత దూరం రావడానికి కారణం ఎవరంటే ప్రకాష్ అన్నయ్య. Thank you very much Prakash అన్నయ్య. అంతే కరెక్ట్. లే ఇక మళ్ళీ టేక్ పోయినాక పిచ్చి పిచ్చి చేయకురా.
నువ్వే పిచ్చి పిచ్చి చేస్తాను.
అడుగు యాక్షన్.
మమ్మీ డాడీ నన్ను ఎవరు మమ్మీ డాడీ నన్ను ఇక్కడికి బలవంతంగా ఎవరు తీసుకురాలేదు.
ఆగు, మంచిగా గట్టి చెప్పు. స్టార్ట్.
మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. ప్లీజ్ మమ్మల్ని వెతక్కండి, వెతికినా మేము దొరకము. అండ్ మేము ఇంత దూరం రావడానికి హెల్ప్ చేసిన ప్రకాష్ అన్నయ్యకు చాలా thank you అన్నయ్య. ఓకే.